Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక స్పెషల్ వ్లాగ్ అండి. అదేంటనుకుంటున్నారా? యాక్చువల్లీ లాస్ట్ సండే రోజు హైదరాబాద్లో మేముంటున్న గల్లీలో Bonalu celebrations అయితే అయినాయి. సో ఆ వీడియో ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా చూసేసేయండి. యాక్చువల్లీ నేనైతే బోనం ఎత్తట్లేదండి, బట్ అన్న వాళ్ళకి బోనాలు అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళతో పాటు మేము కూడా అమ్మవారి దర్శనానికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అవుతున్నాము. యాక్చువల్లీ మా ఘటాల వారాలంతా ఊర్లో కంప్లీట్ చేసేసుకొని వచ్చాము. కంప్లీట్ అయిన వన్ వీక్లోనే ఇక్కడ బోనాలు అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. బట్ ఇక్కడ గల్లీలో ఉంటున్నాం కాబట్టి మాకు ఘటాలు ఉన్నాయి కాబట్టి నేనైతే సాకపోద్దామని చెప్పి సాకపోయడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈవినింగ్ వెళ్తారు కదా, ఎప్పుడు ఈవినింగే రెడీ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే కాస్త స్లోగానే ఉన్నా. అనుకోకుండా అన్న వాళ్ళకి డ్యూటీ పడేసరికి ఇంకా అన్న వాళ్ళు అయితే మార్నింగే బోనాలు పెట్టేద్దామని చెప్పి అన్నారు. ఇంకా నేను లేచేపటికే ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఏం చేయాలో ఏంటి తోచక ఇంకా స్పీడ్ స్పీడ్గా వర్క్ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేశాను. అండ్ ఖచ్చితంగా ఏదైనా అకేషన్స్ పూజలు ఇట్లా ఉన్నాయంటే గుమ్మం నీట్గా కడిగేసుకొని పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకుంటాను. అండ్ దాని తర్వాత బయట బాల్కనీలో కూడా నీట్గా ముగ్గులు పెట్టేసుకొని అక్షతలు పూలు వేసేసి గుమ్మానికి అయితే ముందు పూజించుకుంటానండి. సో ముందు గుమ్మం అయితే ఒక అమ్మవారు కాబట్టి గుమ్మాన్ని అయితే పూజించుకున్నాను. అండ్ నేను ఇక్కడ పూజిస్తుండగా నా హస్బెండ్ వచ్చి పైన మామిడి కొమ్మలు అయితే పెడుతున్నారు అనమాట. ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మామిడి కొమ్మలు పెడతాం. ఈరోజు బోనాలు కాబట్టి మామిడి కొమ్మలతో పాటు వేప కొమ్మలు కూడా పెట్టాము. అండ్ దాని తర్వాత గుమ్మం బయట ఖచ్చితంగా మేము ఎప్పుడు చెంబు చెంబులో ఒక పువ్వు వేసి వాటర్తో పెట్టుకుంటాం అనమాట. సో అలాగే నా హస్బెండ్ అయితే ఇక్కడ పెట్టేసినారు. అండ్ అమ్మవారి సెలబ్రేషన్ అనగానే ఖచ్చితంగా పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తా అండి. సో స్టవ్ పైన ఆల్రెడీ బియ్యం పెట్టాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఈలోగా ఇక్కడ కొబ్బరి అట్లనే కొన్ని యాలకులు వేసేసి చక్కగా మిక్సీ పట్టేశాను. అది కొబ్బరి తురుములాగా అయితే రెడీ అయిపోతుంది కదా. సో దాన్ని ఈ రైస్లో యాడ్ చేసేసి నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ అట్లనే కాస్త బెల్లం కూడా వేసేస్తాను. సో మ్యాక్సిమం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ ఫినిషింగ్ టచ్ కోసం అయితే కొద్దిగా మిల్క్ అయితే యాడ్ చేసినానండి. సో ఇక్కడ పరమాన్నం అంటే నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుని మందిరంలో దేవునికి పూలన్నీ నీట్గా పూజించేసిన తర్వాత పరమాన్నం ప్రసాదంగా పెట్టేసి ఇక్కడ చిట్టి తల్లి అయితే దీపం వెలిగిస్తానని చెప్పి ఏడుస్తుంది అనమాట. సో అందుకని చెప్పి చిట్టి తల్లితో వెలిగిపించాము. అండ్ దాని తర్వాత నీట్గా శ్లోకాలన్నీ చెప్పుకొని మా పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. సో పూజ చేసుకున్న తర్వాత మనసుకి ఏదో తెలియని హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుంది. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మేము అన్న వాళ్ళు పిల్లలు అందరం హారతి తీసుకున్నాక ఇంకా అమ్మవారికి సాకపోయడానికి అని చెప్పి సాక అట్లనే అమ్మవారికి పల్దానంగా ఆకు వక్కలు, జాకెట్ పీసు, అట్లనే గాజులు, పూలు, పళ్ళు, దక్షిణ అన్నీ పెట్టేసుకున్నాను. అండ్ కొబ్బరికాయ అదే టెంకాయ కొట్టడానికి అయితే పెట్టిన, దీపారాధన పెట్టుకోవడానికి దీపపు ప్రమిద, అట్లనే పరమాన్నం అండ్ పసుపు కుంకుమలు అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మహంకాళి టెంపుల్ అట్లనే నూకాలమ్మ దగ్గరికి ఇద్దరి దగ్గరికి వెళ్తారంట. సో ఫస్ట్ అయితే మేము మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ చిట్టి తల్లితో అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ చిట్టి తల్లి నెత్తిపైన అయితే సాక పెట్టినా అండి. మా సైడ్ అయితే ముర్రట అంటారని చెప్పినా కదా. సో ఇక్కడైతే చూడండి కంప్లీట్గా ఫ్యామిలీ అందరం అయితే ఒకేసారి స్టార్ట్ అయినాం అనమాట. సో అన్న వాళ్ళ ఫ్రెండ్ కొలీగ్, సో ఆ అన్న వాళ్ళకైతే బోనాలు ఉన్నాయి. సో ఇంకా మేము అన్న వాళ్ళు ఆ బోనం అయితే అన్న వాళ్ళు అందరం కలిసి ఒకేసారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ చెప్పాను కదా మహంకాళి అమ్మవారి టెంపుల్ అని, నియర్లీ వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. నడుచుకుంటే హ్యాపీగా పిల్లలతో ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళామన్నమాట. పెళ్ళై హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట బోనాలు సెలబ్రేట్ చేసుకోవడం. యాక్చువల్లీ పెళ్ళైన స్టార్టింగ్లోనే బోనాలు జరిగినాయి, బట్ అప్పుడు ఆషాఢం అని చెప్పి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నా. అండ్ నెక్స్ట్ డెలివరీ డెలివరీ కోసమని ఊరెళ్ళిపోయినా. ఊరెళ్ళి బోనాలు అయిన తర్వాత నేను పాపను తీసుకొని ఇక్కడికైతే వచ్చాను. సో చూడండి ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి అయితే నియర్లీ రీచ్ అయిపోయినాం. ఫుల్ క్రౌడ్ ఉంది. చిట్టి తల్లి ఇంకా పిల్లలు అయితే ఏడుస్తూనే ఉన్నారు. ఆ క్రౌడ్లో అస్సలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. నాకైతే టెంపుల్ చూడగానే చాలా భలేగా అనిపించిందండి. నీట్గా రెడీ చేసినారు, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకా క్రౌడ్ తక్కువే ఉందంట, ఈవినింగ్ అయితే చాలా ఎక్కువ ఉంటుందంట. సో అందుకని చెప్పి మేమైతే మార్నింగే వచ్చేసాం, ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు, అట్లనే అన్నయ్య వాళ్ళకి డ్యూటీస్ అయితే ఉన్నాయి కదా అని చెప్పి. ఇంక ఇక్కడ చూడండి టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఘటాన్ని అయితే పెట్టేసి పూజించారు. ఇక్కడే టెంకాయలన్నీ కొట్టేసి సాకపోస్తున్నారు అనమాట. సో నేనైతే సాకపోసేసిన, టెంకాయ కొట్టేసి పసుపు కుంకుమలు పూజించుకున్న తర్వాత ఇంకా లోపలికి మేము దర్శనానికి అయితే వచ్చేసినాము. అండ్ బోనాలు తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఒక సైడ్కి అయితే బోనాలన్నీ అర్పించారంట. సో బోనాలు కూడా వాళ్ళు అర్పించేసి లోపలికి వచ్చేసారు మాతో పాటుగా. సో ఇంకా మాకంటే ముందు వాళ్ళదే దర్శనం అయిపోయింది, బోనాలు అర్పించిన వాళ్ళదే. సో ఇంకా అందరం లోపలికైతే దర్శనానికి వచ్చాము. లోపల క్రౌడ్కి చిన్నపిల్లలు అయితే ఏడుస్తూనే ఉన్నారు. బట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏదో తెలియని ఫీల్ అనమాట. చూసారు కదా అమ్మవారి టెంపుల్ చాలా అందంగా డెకరేట్ చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అమ్మవారిని చూడగలుగుతానా లేదా ఈ క్రౌడ్లో అనుకున్నా, బట్ చాలా బాగా కనిపించారు అమ్మవారు. మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. సో మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి మహంకాళి టెంపుల్లో. ఇంకా బయటకైతే వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ సెల్ఫీస్ అయితే తప్పదు కదా. సో అవైతే దిగేసి రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర నుంచి అగైన్ మళ్ళీ నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే ఇంకొక బోనంతో స్టార్ట్ అయినాం అనమాట. సో కింద అన్న వాళ్ళు అయితే బోనాలు పట్టుకున్నారు, మేము అప్పట్లాగా సాకపోయడానికి సాక అయితే పట్టుకున్నాం అనమాట. సో ఈ అమ్మవారి టెంపుల్ కాస్త దగ్గరే,
సో అందుకని చెప్పి ఇంకా అందరం స్టార్ట్ అయినాం. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా పెద్దగా వస్తుందేమో, అసలు అమ్మవారి గుడికి వెళ్ళలేమో అనుకున్నాం. బట్ మేము వెళ్ళి మా పూజ అంతా కంప్లీట్ అయినంత వరకు చిన్న చిన్న చినుకులే పడతా ఉన్నాయి అనమాట. సో అమ్మవారి టెంపుల్కి వచ్చిన తర్వాత మూడు సార్లు ప్రదర్శన చేసుకొని అమ్మవారిని దర్శించుకున్నాము. యాక్చువల్లీ మహంకాళి అమ్మవారి టెంపుల్ అసలు ప్రదర్శన చేయడానికి కూడా ప్లేస్ లేదండి, అంత క్రౌడ్ ఉంది. బట్ ఇక్కడైతే ప్రదర్శన చేసేసుకొని అమ్మవారి టెంపుల్ని దర్శించుకున్నాము. ఫస్ట్ అయితే శాఖ పోసేసినాము, అట్లనే పసుపు కుంకుమలు పూజించుకొని దీపాన్ని వెలిగించుకొని అమ్మవారికి పలదాన్నం అయితే అర్పించేసాము. అండ్ వాళ్ళు కూడా బోనం అర్పించుకున్న తర్వాత
చక్కగా పూజ అయితే చేసేసుకున్నాం. సో ఫైనల్లీ ఇద్దరు అమ్మవార్ల దగ్గర మా దర్శనాలు అయితే చక్కగా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మా Bonalu celebrations అయితే చాలా చక్కగా అయిపోయినాయి అండి. సో మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ టూ థర్టీ అయిందనమాట మా దర్శనాలన్నీ అయ్యేసరికి. సో ఇంకా టూ థర్టీకి ఇంటికి వచ్చేసి మేము లంచ్ అంతా ప్రిపేర్ చేసుకొని తినేసరికి త్రీ థర్టీ అయిందండి. That's it అండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching and please do like, share and subscribe to our channel. And first time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all.